ఫ్రెండ్స్, ఈరోజు మనకి చందానగర్కి నియర్ బై అండ్ beeramguda రోడ్డుకి కనెక్టివిటీలో ఉన్న అమీన్పూర్ సాయిరామ్ ఎన్క్లేవ్ ఫేజ్ 2లో అయితే ఉన్నామండి. మనకి ఇక్కడ ఒక 267 స్క్వేర్ యార్డ్స్లో 6+3 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ బిల్డింగ్లో GHMC approved permission తోటి 3 BHK independent floor flats అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా చూసుకున్నా కూడా చాలా స్పేషియస్గా రావటం అయితే జరుగుతుందండి. అండ్ ఎమ్యూనిటీస్లో car parking, lift, power backup, CCTV cameras, watchman room, bore and Manjeera water and 3 phase electricity అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ టోటల్గా 3 ఫ్లోర్స్ ఉంటాయి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. అవుట్ ఆఫ్ 3 ఫ్లాట్స్లో ఆల్రెడీ 2 ఫ్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఓన్లీ ఒక ఫ్లాట్ మాత్రమే మనకి ఇక్కడ సేల్కి అయితే అవైలబుల్ ఉంది. ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజు కనుక చూసుకున్నట్టయితే 2125 SFT అండి. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ వచ్చేసి 89 స్క్వేర్ యార్డ్స్ అయితే మనకి ల్యాండ్ షేర్ రావటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే 1 CR 5 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, GST అంతా కలుపుకొని ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా బిల్డర్కి సంబంధించిన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషనే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ బాల్కనీస్ కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా రావటం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. Thanks for watching video.